Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు ఆదివారం 30వ తేదీ నవంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో కలికిరి, వడ్డిపల్లి టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా కలికిరిలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 80 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 150, 170 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 170 నుంచి మొదలై 200, 250, 260 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 260 నుంచి మొదలై 300, 350 వరకు క్లాస్ కాయలు పలికాయి. కలికిరిలో ఈరోజు 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే 400 రూపాయలు వేశారన్న, 400 రూపీస్. ఇక వడ్డిపల్లి ధరలు చూసుకుంటే వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ టమాటా ధరలు మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300, 350 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకున్నట్టయితే క్లాస్ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 500, 550 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే 600 రూపాయలు వేశారు, 600 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.